శ్రీ వెంకటేశ్వర స్వామిపై పద్యాలు. రచన శ్రీ వెంకట్రావు గారు, గానం Akki Narasimha Goud, retired teacher, Mallapur village, Kothur mandal, Rangareddy district. Narada సన్నుత నారాయణ హరి ఖగరాజవాహన కమలనాభ దేవకీ నందన దీన బాంధవ హరి గోకుల నందన గోపబాల కాళీయమర్దన కమలదలేక్షణ మురళీధరా హరి ముక్తిధామ జాంబవతీ ప్రియ జయ జయ గోపాల పరమ పావన రూపం పాపనాశ ముద్దు రూపము చూడగ ముచ్చటయ్యే వందనంబులు గొనుమయ్య వరదహస్త శ్రీనివాస ఏకరా చిద్విలాస శ్రీనివాస ఏ శ్రీకరా చిద్విలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు. మరొక పద్యం. చేతులు జోడించి చేయంగ ప్రార్థన చెంతకు నీవును చేర్చుకొనవే, భక్తులు నిన్నును పరిపరి భావింప చెందకు నీవును చెంతకు నీవును చేర్చుకొనవే గోవిందనామాలు గొంతెత్తి చేయంగన్ గోవిందనామాలు గొంతెత్తి చేయగా చెంతకు నీవును చేర్చుకొనవే.
ఎంత రమ్యమో రూపంబు ఎంత గలమే, ఎంత దయగలవాడవో ఎనగలమే. శ్రీనివాస ఏ శ్రీకరా చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. ఆ ఆ. ధన్యవాదాలు.
అయిపోయిందానే? అయిపోయిందా?